వారే వా, ఏముందిరా వెబ్ ఫోర్ లోకోమోటివ్ అనమాట. మన ట్రైన్ వచ్చేసి మనం విజయవాడ నుంచి పీలేరు వరకు అయితే ట్రైన్ జర్నీ చేయబోతున్నాం ఇప్పుడు. అంటే విజయవాడ నుంచి అంటే విజయవాడ నుంచి అయితే ట్రైన్ అయితే స్టార్టింగ్ కాదండి, ఇది వచ్చేసి నర్సాపూర్ నుంచి ధర్మవరం ఎక్స్ప్రెస్ అనమాట. ఇది మన ట్రైన్ నెంబర్ కూడా అయితే నేను ఇప్పుడు చెప్తాను, అది కూడా నర్సాపూర్ నుంచి ధర్మవరం ఎక్స్ప్రెస్ అనమాట. మన ట్రైన్ నెంబర్ వచ్చేసి one seven two four seven అనమాట. ఇప్పుడు చూడండి, నర్సాపూర్ నుంచి ధర్మ one seven two four seven వచ్చేసి ధర్మవరం ఎక్స్ప్రెస్. అదే మన ధర్మవరం నుంచి నర్సాపూర్ వెళ్ళాలంటే one seven two four eight అనమాట మన ట్రైన్ నెంబర్ వచ్చేసి. వచ్చేసి మన బెజవాడ అనమాట. బెజవాడ అంటే విజయవాడ, విజయవాడ స్టేషన్ కోడ్ వచ్చేసి బీజెడ్ఏ. ఆన్ టైం అంటే ఆన్ టైం అయితే మన ట్రైన్ అయితే తీయేస్తున్నారు అనమాట. యాక్చువల్గా నైన్ టెన్ బయలుదేరుతుంది మన ట్రైన్, నైన్ లెవెన్కి అంటే వన్ మినిట్ లేట్గా అయితే బయలుదేరింది. Welcome to Tenali junction. Tenali junction code వచ్చేసి railway station T E L Tenali, Tenali junction అనమాట. టీఈఎల్ రైల్వే స్టేషన్ కోడ్ వచ్చేసి మనం ఎవరైనా టికెట్ బుక్ చేసుకోవాలంటే టీఈఎల్ అని కొడితే మనకి రైల్వే స్టేషన్ కోడ్ అయితే వచ్చేస్తుంది అనమాట. అంటే రైల్వే స్టేషన్ అనేది ఆటోమేటిక్గా మనకి వచ్చేస్తుంది ఐఆర్సిటీసీలో. అయితే తెనాలిలో వచ్చేసి ఏంటంటే తెనాలి రైల్వే స్టేషన్ ఇప్పుడు కొద్దిగా మాడిఫై చేస్తున్నారు అనమాట. అంటే కొత్తగా రెడీ చేస్తున్నారు, కొద్దిగా ఇవి ప్లాట్ఫామ్ కానివ్వండి అంతా అయితే రెడీ చేస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి బాపట్ల, బాపట్ల రైల్వే స్టేషన్ అనమాట. బీపీపీ రైల్వే స్టేషన్ కోడ్ వచ్చేసి బీపీపీ. ఇప్పుడు వచ్చేసి మన తెనాలిలో ఉన్నాం కాబట్టి తెనాలి రైల్వే స్టేషన్ వచ్చేసి T E L Tenali junction. Bye bye Tenali junction. Tenali railway station కూడా చాలా వాటికి అయితే తెనాలి నుంచి మళ్ళీ రేపల్లి కూడా ఒక ఇది ఉంటుంది అనమాట. ఇది అండ్ మీన్స్ ఒక జంక్షన్ అనేది ఉంటుంది. తెనాలి జంక్షన్ కాబట్టి తెనాలి నుంచి రేపల్లికి ఇంకో రూట్ అనేది ఉంటుంది. ఇంకోటి ఏంటంటే బాపట్ల, బాపట్లకి వచ్చాం కదా ఇప్పుడు జస్ట్ బాపట్ల బాపట్ల రైల్వే స్టేషన్ వచ్చేసి నీట్గా రెనోవేషన్ అయితే చేస్తున్నారు అనమాట. నీట్గా అంటే కొత్తగా, అంటే కొత్తగా మాడిఫై చేసేసి అంత నీట్గా ఉంది అనమాట. ఎట్లుందంటే అంత నీట్గా ఉంది. ఒక హెవీ ట్రాఫిక్, హెవీ క్రౌడ్ ఎలా ఉంటుందో స్టేషన్లలో, ఒక మన ఎగ్జాంపుల్ చెప్పాలంటే మన సికింద్రాబాద్ కానివ్వండి, మన బెజవాడ కానివ్వండి, అలా అంతే ఎంత క్రౌడ్గా ఉంటే అంత నీట్గా చేస్తారో అలా ఉందన్నమాట మన బాపట్ల రైల్వే స్టేషన్ కూడా. బీపీపీ రైల్వే స్టేషన్ కూడా వచ్చేసి బీపీపీ. నెక్స్ట్ మన బాపట్ల నుంచి నెక్స్ట్ వచ్చే స్టేషన్ ఏంటంటే Chirala, C L X Chirala. Chirala railway station code వచ్చేసి సిఎల్ఎక్స్. యాక్చువల్గా ఎనిమిది పదికి రావాల్సిన ట్రైన్ కొద్దిగా లేట్గా వచ్చింది అనమాట. అంటే ten to ten two minutes లేట్గా వచ్చింది అనమాట చీరాలకి. సిఎల్ఎక్స్ చీరాల. ఇంకోటి ఏంటంటే మన ట్రైన్ వచ్చేసి మనది టెన్ టెన్ ఫార్టీ త్రీకి రావాల్సింది యాక్చువల్గా మన ట్రైన్ అయితే చీరాలకి, కానీ కొద్దిగా లేట్ అయితే వచ్చింది. చీరాల నుంచి తర్వాత మన నెక్స్ట్ స్టాప్ ఏంటంటే ఒంగోలు అనమాట. అంతవరకు వేరే స్టాప్ ఏమీ లేవు. మొత్తం మన స్టాప్స్ వచ్చేసి మొత్తం మన స్టాప్స్ వచ్చేసి పదమూడు స్టాప్స్ అయితే ఉంటాయి అనమాట. యాక్చువల్గా డెస్టినేషన్ స్టాప్ అయితే చాలానే ఉన్నాయి, ఇరవై మూడు ఉన్నాయి మొత్తము. కానీ నేను ఎక్కిన తర్వాత విజయవాడ నుంచి పీలేరు వరకు అయితే పదమూడు స్టాప్స్ అయితే ఉంటాయన్నమాట. పదమూడు స్టాప్స్ కూడా మనకు కావాల్సింది ఏంటంటే నాలుగు వందల అరవై తొమ్మిది కిలోమీటర్లు అయితే మనం ఉంటుంది. మన ట్రైన్ జర్నీ వచ్చేసి only six hundred six hundred sorry almost seven seven hours అనమాట. మనం ఆల్మోస్ట్ వచ్చేస్తున్నాము ఎక్కడికి, Ongole. Welcome to Ongole railway station వచ్చేసి ఓజిఎల్ అనమాట. రైల్వే స్టేషన్ వచ్చేసి ఓజిఎల్. ఆన్ టైం అంటే ఆన్ టైం వచ్చేసింది ఒంగోలుకి, అంటే టెన్ మినిట్స్ లేట్గా వచ్చింది. ఆన్ టైం అంటే ఆన్ టైం కాదు కానీ టెన్ మినిట్స్ లేట్గా అయితే వచ్చింది అనమాట. ఓజిఎల్ ఒంగోలు. ఇక్కడ నుంచి నెక్స్ట్ వచ్చేసి మనకి డే టూ అంటే మారిపోతుంది అనమాట, టైమింగ్ అనేది మారిపోతుంది ఇక్కడ నుంచి. నెక్స్ట్ వచ్చేసి మన స్టాపింగ్ కావలి, కావలి రైల్వే స్టేషన్ వచ్చేసి కేవీజెడ్ అనమాట. గో వచ్చేసింది కేవీజెడ్ కావలి. మన ధర్మవరం టు నర్సాపూర్ ఎక్స్ప్రెస్ అనమాట. యాక్చువల్గా నర్సాపూర్ టు ధర్మవరం ఎక్స్ప్రెస్ ఇది. వెళ్ళేటప్పుడు చెప్తున్నాను one seven two four seven ఇక్కడ నుంచి నర్సాపూర్ నుంచి ధర్మవరం వెళ్ళేటప్పుడు అనమాట. అది కావలి కేవీజెడ్. ఇక్కడ కూడా జనాలు అయితే చాలా తక్కువ ఉన్నారు. ఇక్కడ కూడా రెనోవేషన్ అయితే జరుగుతుంది అనమాట రైల్వే స్టేషన్ కేవీజెడ్. కావలి నుంచి Nellore N L R Nellore, Nellore railway station N L R Nellore. Nellore తర్వాత మనకు వచ్చేది గూడూరు అనమాట. జీడిఆర్ గూడూరు అనేది ఒక జంక్షన్ జంక్షన్ రైల్వే స్టేషన్ అనమాట. గూడూరు జంక్షన్ జీడిఆర్. ఇక్కడ నుంచి మన హైదరాబాద్ కానివ్వండి, విజయవాడ నుంచి ఆ జంక్షన్స్ అనేవి ఉంటాయి, ఇక్కడ నుంచి ఉంటాయి. నెక్స్ట్ ఏంటంటే మన నెక్స్ట్ వచ్చేది రేణిగుంట. రేణిగుంట నుంచి కూడా మనకి ఆ కడప అక్కడ నుంచి అనేది ఉంటాయి అనమాట. కడప జంక్షన్స్ అనేవి ఉంటాయి అనమాట. మన గూడూరు కాబట్టి గూడూరు నుంచి గూడూరు జంక్షన్ జీడిఆర్. గూడూరు నుంచి కూడా మనకి చాలా డైరెక్షన్స్ అయితే ఉంటాయన్నమాట. అవి నాకు కూడా యాక్చువల్లీ ఐడియా లేదు, కనుక్కొని తర్వాత చెప్తాను. ఎందుకంటే ఇది మన ఫస్ట్ వీడియో కాబట్టి రైల్వే స్టేషన్ గురించి, స్టేషన్ గురించి తర్వాత నీట్గా తెలుసుకొని తర్వాత చెప్తాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి శ్రీకాళహస్తి అనమాట. కేహెచ్టి శ్రీకాళహస్తి మీన్స్ కేహెచ్టి అనమాట. రైల్వే స్టేషన్ కోడ్ వచ్చేసి మనకి శ్రీకాళహస్తిలో ఏంటంటే శ్రీకాళహస్తిలో మనకి రాహుకేతు పూజ అయితే చేస్తారనమాట శివునికి. కానీ ఇక్కడ మన గూడూరులోనే మనకు వచ్చిన టైం కన్నా ఎక్కువసేపు మన ట్రైన్ ఆగిందనమాట. చాలాసేపు అంటే చాలాసేపు ఆగింది.
హోర్డి అమ్మారి ఏంట్రా ఇది బాబు, గూడూరు జంక్షన్లోనే పెట్టేశారు. మా బండి ఇరవై నిమిషాల ముందు వచ్చినా కూడా మూడు ట్రైన్లు పంపించేశాడు ఆ లైన్లో. ఇంకో ట్రైన్ వచ్చింది మళ్ళీ, అర్ధ గంట లేట్ అయిపోయింది.
Welcome to Srikalahasti. మన ట్రైన్లో జనరల్ కదా మనం ఎక్కింది. అబ్బో మామూలు దోలు కాదు, మామూలు దూరం అంటే దోలు తిరిగిపోయింది అసలు. నాకు ట్రైన్ టికెట్ ఎమర్జెన్సీ ఎక్కాల్సి వచ్చింది. అస్సలు కూర్చోడానికి కూడా ప్లేస్ లేదనమాట. డోర్లోనే నైట్ మొత్తం డోర్లోనే కూర్చున్నాను అనమాట. నేను ఇప్పుడైతే నైన్ అవర్ జర్నీ చేశాను, eight to nine hour journey చేశాను. నైట్ మొత్తం డోర్లోనే కూర్చున్నాను అనమాట. రేణిగుంట జంక్షన్ ఆర్యు, ఇది మన కాళహస్తి కాబట్టి కేహెచ్టి చెప్పాను కదా ఇందాక, K H T Srikalahasti. Bye bye Srikalahasti K H T. Welcome to Renigunta. Renigunta నుంచి అయితే చాలా ట్రైన్స్ అయితే మన చెన్నై కానివ్వండి, ఆ మదురై, బెంగళూరు, ఇట్లా చాలా, కేరళ, తిరువనంతపురం చాలా ట్రైన్స్ అయితే ఉంటాయి అనమాట. తిరుపతి రాకుండా తిరుపతి రాకుండానే రేణిగుంట నుంచి అయితే చాలా ట్రైన్స్ అయితే వెళ్ళిపోతాయి అనమాట. వాటిలో కొన్ని ట్రైన్స్ ఇవి కూడా ఉన్నాయి. ఇది ధనవన ఎక్స్ప్రెస్ కాబట్టి మన తిరుపతికి వచ్చి తిరుపతి నుంచి పాకాల, పాకాల నుంచి మళ్ళీ ఇంకో జంక్షన్ ఉంటుంది అనమాట. చిత్తూరు మీదుగా చిత్తూరు బెంగళూరు అట్లా వెళ్తుంది. ఇది ఇంకో ట్రైన్ అనమాట. చాలా జంక్షన్ అయితే ఉన్నాయి. ఇది కూడా నేను చెప్తున్నాను చూడండి. మనము నర్సాపూర్ టు ధనవన ఎక్స్ప్రెస్ ఎక్కాలి మీరు అంటే కంపల్సరీ తిరుపతి రేణిగుంట నుంచి తిరుపతికి వస్తుంది. తిరుపతి నుంచి పాకాల, పాకాల నుంచి పీలేరు, వాయల్పాడు, వాయల్పాడు మదనపల్లి రోడ్డు ఇలా ఇలా వెళ్ళొద్దు అనమాట. కొద్దిగా చూసుకొని ఎక్కండి. Welcome to Tirupati. Tirupati flyover అనమాట. పైన చూసారు కదా, మనకి ఆపోజిట్ లో ఒక ట్రైన్ అయితే వచ్చింది. సూపర్ గా ఉంటుంది అనమాట ఈ ట్రైన్. అది ఏ ట్రైన్ కూడా నాకు తెలియట్లేదు, కనిపించట్లేదు అనమాట. నీకు మీకు కనిపించట్లేదు, నాకు కనిపించట్లేదు. తిరుపతి రైల్వే స్టేషన్ కూడా వచ్చేసి T P T Y. Welcome to Tirupati. Om Namo Venkatesaya. T P T Y, Om Namo Venkatesaya. ఇంతవరకు నేను చేసిన ట్రైన్ జర్నీలో విజయవాడ నుంచి బీజేడిఎన్ నుంచి టీపీటీవై తిరుపతి తిరుపతి వరకు ఎక్కడ కానీ ఇంత క్రౌడ్ అయితే చూడలేదనమాట. మన ఓన్లీ తిరుపతిలోనే ఇంత క్రౌడ్ అనేది ఉందనమాట. చాలా అంటే చాలా క్రౌడ్ ఉంది. అది మన తిరుపతికి ఉన్న ఒక బెనిఫిట్ అనొచ్చు, ఒక ఇన్కమ్ అనొచ్చు, లేకుంటే మన గోవింద స్వామి టెంపుల్ చూడడానికి జనాలు రావడం, దానికి ఏమన్నా అనొచ్చు అనమాట. ఓం నమో వెంకటేశయ్య. Welcome to Tirupati. Bye bye Tirupati T P T Y. Next మన ట్రైన్ వచ్చేసి ఇగో రెనోవేషన్లో ఉంది కదా, పాకాల జంక్షన్ పిఏకే. ఇది మొత్తం వచ్చేసి పాకాల అనమాట. ఫుల్ రెనోవేషన్లో ఉంది. ఇంతవరకు ఒక ప్లాట్ఫామ్ కూడా రెడీలో లేదు. అంటే పైన రెడీ అంతా చేస్తున్నారు, ప్లాట్ఫామ్ అంతా రెడీ చేస్తున్నారు, కన్స్ట్రక్షన్లో ఉంది పాకాల జంక్షన్. మన ఈ పాకాల నుంచి చిత్తూరు, బెంగళూరు ఇలా అయితే వెళ్ళొద్ది అనమాట. మంగళూరు ఇలా వెళ్ళిపోద్ది. మంగళూరు నుంచి మళ్ళీ మన ముంబై అలా కూడా వెళ్ళొద్ది అనమాట. ఇక్కడ నుంచి జంక్షన్ అనేది మారిపోద్ది. ఇక్కడ నుంచి మళ్ళీ ఇటు మన పీలేరు, మదనపల్లి రోడ్డు, ధర్మవరము, మన సికింద్రాబాదు ఇలా వెళ్ళిపోద్ది అనమాట. ఇలా వెళ్ళొద్ది, అలా కూడా వెళ్ళొద్ది అనమాట. అది bye bye Pakala junction, P A K Pakala junction. Next మన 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 డెస్టినేషన్ టాపింగ్ వచ్చేసి పీలేరు, పిఐఎల్ పీలేరు. మన పీలేరు జంక్షన్ కోడ్ వచ్చేసి పిఐఎల్ అనమాట, పీలేరు. టోటల్ మనం జర్నీ చేసింది వచ్చేసి నాలుగు వందల అరవై తొమ్మిది కిలోమీటర్లు అనమాట. సూపర్ అంటే సూపర్గా ఉంది లొకేషన్. పొద్దున్న పొద్దున్న నైట్ నేను నైన్ లెవెన్కి అయితే బెజవాడలో బయలుదేరాను. మార్నింగ్ సిక్స్ థర్టీ సెవెన్ అయిపో సిక్స్ థర్టీ అయిపోయింది అనమాట. Four hundred sixty nine kilometres. Pileru, welcome to Pileru. మనం ధర్మవరం నర్సాపూర్ నుంచి ధర్మవరం వెళ్ళాలంటే one seven two four seven, అదే ధర్మవరం నుంచి నర్సాపూర్ వెళ్ళాలంటే one seven two four eight మీద అయితే నడుస్తుంది అనమాట.
ఇదే మన Pileru, మన ఊరి పాడి పంట, అక్కడక్కడ హైవేనంట, సూపర్ సూపర్ ఉంటుందంట.
చూడండి పీలేరు. పీలేరులో మనకు వచ్చేసి రెండు ప్లాట్ఫామ్లు ఉంటాయి అనమాట. ఫస్ట్ ఒకటి, సెకండ్ వచ్చేసి మధ్యలో ఒకటి ఒకటి ఎంట్రీ ట్రాక్ ఉంటుంది.
ఓయమ్మో, ఇంకో రైలేమో వస్తుందంట, నేనేమో నడసాలంట.
మనది పీలేరు కాబట్టి నాకు యాక్చువల్లీ కరెక్ట్గా తెలుసు అనమాట. రెండు ప్లాట్ఫామ్లు అయితే ఉంటాయి.
తన నాన్న తందన నాన్న.
వన్ సెవెన్ టూ ఫోర్ సెవెన్లో మనం దిగాము నర్సాపూర్ to Dharmavaram.
టన్ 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 ton ton.